బీహార్ ప్రజల మనసులు గెలుచుకున్నాము అన్నాడు మోడీ. ప్రధానమంత్రి మోడీ ప్రజల మనసు గెలుచుకున్నామంటున్నారు. ప్రజల మనసు గెలుచుకున్నారా? ప్రజాస్వామ్యం ఓడిందా? ఏం జరిగింది బీహార్లో? 202 స్థానాలు ఎన్డీఏ గెలుచుకున్నది. 35 స్థానాలు మాత్రమే మహాగఠబంధన్కు వచ్చినాయి, మరో 6 ఇతరులకు వచ్చినాయి. కాబట్టి ప్రజాస్వామ్యం ఓడిందని ఎట్లా చెప్తారు అనే ప్రశ్న సహజంగానే వస్తుంది. ప్రజాస్వామ్యం ఓడటమే కాదు, ఇది ఒక ప్రమాదకరమైన సంకేతం కాబోతున్నదా? ఇప్పుడు దేశ ప్రజలందరూ ఆలోచించాల్సిందదే. ఎందువల్ల బీహార్లో బీజేపీ నాయకత్వంలో ఉన్న పార్టీ ఫ్రంటు 202 స్థానాలు గెలుచుకుంటే, ప్రజాస్వామ్యబద్ధంగా గెలుచుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు, ప్రజల మనసులను గెలుచుకుంటే అభ్యంతరం ఏమీ లేదు. కానీ జరిగింది అదేనా? కాదు కదా. అందరికీ తెలిసిన విషయం. దేశ చరిత్రలో మొదటిసారి ఒక రాష్ట్రంలో ఎన్నికలకు 2 మాసాలు ముందు నెల రోజుల్లో 68 లక్షల మంది ఓటర్లకు ఓటు హక్కు లేకుండా చేశారు. బీజేపీకి వ్యతిరేకంగా ఓటేస్తారనుకున్న వాళ్లకు ఓటు హక్కు లేకుండా చేశారు. ఇది చరిత్రలో ఇంతవరకు కని విని ఎరగని సత్యం. ఫలితంగా జరిగిందేమిటి? బీహార్లో ఓవరాల్గా గత ఎన్నికలతో పోల్చుకుంటే ఓటర్ల సంఖ్య తగ్గింది. దేశంలో జనాభా పెరుగుతోంది, బీజేపీ బీహార్లో జనాభా పెరుగుతోంది. సహజంగా జనాభా పెరుగుతున్నప్పుడు ఓటర్ల సంఖ్య పెరుగుతుంది. కారణం ఏమిటి? వయోజనుల సంఖ్య పెరుగుతోంది, వృద్ధుల సంఖ్య పెరుగుతోంది, చనిపోయే వారి సంఖ్య తగ్గుతోంది. కాబట్టే జనాభా పెరుగుతోంది, కాబట్టి ఓటర్ల సంఖ్య కూడా పెరుగుతుంది. కానీ ఆశ్చర్యకరంగా బీహార్లో దేశ చరిత్రలోనే మొదటిసారి ఒక రాష్ట్రంలో ఓటర్ల సంఖ్య తగ్గింది, 47 లక్షలు తగ్గింది. ఎట్లా సాధ్యం? 5 ఏళ్ల స్పాన్లో ఓటర్ల సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా? పెరగాలి కదా. కానీ బీహార్లో తగ్గింది. ఎన్నికల కమిషన్ నుంచి సమాధానం లేదు. ఎందుకుంటుంది? స్వతంత్రంగా వ్యవహరించవలసిన ఎన్నికల వ్యవస్థ, ఎన్నికల కమిషన్, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించవలసిన ఎన్నికల కమిషన్ కేంద్రంలో మోడీ ప్రభుత్వానికి, బీజేపీకి, ఆర్ఎస్ఎస్కు ఒక ఏజెన్సీగా పనిచేస్తుంటే ఇంకా ప్రజలకు సరైన సమాధానం ఎట్లా చెప్పగలుగుతుంది? అయితే ఈసారి బీహార్లో ఇంతవరకే పరిమితం కూడా కాలేదు. ఇప్పటివరకు మహారాష్ట్రలో, హర్యానాలో, మరికొన్ని ప్రాంతాల్లో అనుసరించిన తప్పుడు పద్ధతులన్నీ కలిపి బీహార్లో ప్రయోగించింది బీజేపీ. ఒకవైపు పెద్ద సంఖ్యలో ఓటర్లను ఓటు హక్కు లేకుండా చేసింది, మరోవైపు మహారాష్ట్ర లాగానే పెద్ద సంఖ్యలో దొంగ ఓట్లను కూడా చేర్పించింది.
మహారాష్ట్రలో జరిగింది ఏమిటి? 6 మాసాల్లో పార్లమెంట్ ఎన్నికలకు శాసనసభ ఎన్నికలకు మధ్యన 49 లక్షల కొత్త ఓటర్లు చేర్చారు. ఇది కూడా దేశ చరిత్రలో ఎప్పుడు లేని పరిణామం. అంత తక్కువ సమయంలో ఇన్ని లక్షల ఓట్లు పెరగటం. ఎట్లా పెరిగినాయి? రుజువైంది. దొంగ ఓట్లు ఎట్లా చేర్పిస్తారో తేలింది. దేశంలో ఒక్క శాసనసభ నియోజకవర్గంలో 1 లక్ష దొంగ ఓట్లున్నాయని తేలింది కదా. అంతేకాదు, ఇంటి నెంబర్ లేకుండా ఓటర్లు ఉన్నారు. ఒకే ఇంటి నెంబర్ మీద 80 మంది, 90 మంది, 100 మంది ఓటర్లు ఉన్నారు. ఎట్లా సాధ్యం? ఇవన్నీ దొంగ ఓట్లు కాకుండా నిజంగా న్యాయబద్ధంగా ఉన్న ఓట్లే అని చెప్పి ఎట్లా చెప్పగలం? సరిగ్గా ఇలాంటివన్నీ కూడా బీహార్లో కూడా పునరావృతమైనాయి. అంతేకాదు, పోలింగ్ ముగించే సమయానికి ఉన్నటువంటి పోలింగ్ పర్సంటేజీ, ఫైనల్ పోలింగ్ పర్సంటేజీకి మధ్యన తేడా ఇప్పటి వరకు 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో 1.2, 1.3% మించి లేదు. ఆ కొంచెం తేడా కూడా ఎందుకుంటుంది? పోలింగ్ ముగిసే సమయానికి కాంపౌండ్ లోపలికి 20, 30, 50 మందో చేరుకుంటారు. బయట గేటు వేస్తారు. కాబట్టి లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ ఓటు వేసే అవకాశం ఇస్తారు. ఆ మేరకు సాయంత్రం పోలింగు ముగిసిందని గేటు వేసే సమయానికి ప్రకటించిన పోలింగ్ శాతానికంటే ఎంతో కొంత పెరుగుతుంది. అది దేశంలో ఇప్పటి వరకు 1.2, 1.3%కి మించలేదు. మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాతనే ఇది పెద్ద మార్పు వచ్చింది. హర్యానాలో చూసాం మనం, 10 స్థానాల్లో పెద్ద ఎత్తున పోలింగ్ పర్సంటేజ్ తేడా ఉంది. ముందు ప్రకటించిన దానికి ఫైనల్ ఫిగర్కు తేడా 11% దాకా కూడా ఉంది. ఎట్లా సాధ్యం? అంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా ఓటేసిన వాళ్ళకంటే పోలింగ్ టైం అయిపోయిన తర్వాత ఓటేసిన వాళ్ళ సంఖ్య ఎక్కువనా? ఎట్లా సాధ్యం ఇది? ఇప్పుడు బీహార్లో కూడా అది రిపీట్ అయింది. ముందు ప్రకటించిన పోలింగ్ పర్సంటేజ్కి ఫైనల్ ఫిగర్కు మధ్యన 5-6% తేడా ఉంది. ఎట్లా ఉంటుంది? అంత తేడా ఎలా ఉంటుంది? ఇది కూడా ప్రశ్నే. అంతేకాదు, ప్రశాంత్ కిషోర్తో, సెఫాలజిస్టు ప్రశాంత్ కిషోర్తో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం ప్రకారం అనేక ఎత్తుగడలను మార్చుకున్నది బీజేపీ. పోలింగ్ పద్ధతులను మార్చుకున్నది. మొదటి నుంచి బీజేపీ సహజ స్వభావం మతాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవటం.
మతపరమైన భావజాలాలను రెచ్చగొట్టి, భావోద్వేగాలను రెచ్చగొట్టి ఓట్లు దండుకోవటం, స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజల వ్యక్తిగత విశ్వాసమైన మతాన్ని వాడుకోవటం, ఇది బీజేపీ మొదటి నుంచి చేస్తున్నది. ఇప్పుడు బీహార్లో ఇంకా ఎక్కువగా చేసింది. దీనికి తోడు ప్రశాంత్ కిషోర్తో చేసుకున్నటువంటి ఒప్పందం మేరకు డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలి, ఓట్లు కొల్లగొట్టడానికి డబ్బు ఎట్లా వినియోగించాలి, చివరికి ప్రభుత్వ పథకాలను కూడా ఓట్ల కొల్లగొట్టడానికి కోసం ఎట్లా వాడుకోవచ్చు, ఇవన్నీ కూడా ప్రయోగించింది బీహార్లో. అంతేకాదు, నితీష్ కుమార్ ప్రభుత్వం చేసిన కుల గణన ద్వారా వచ్చిన సమాచారాన్ని ఎన్నికల సందర్భంగా కులతత్వాన్ని రెచ్చగొట్టడానికి, కుల సమీకరణల కోసం కూడా వాడుకున్నది బీజేపీ. ఈ ఎత్తుగడలన్నీ ఒకవైపు అమలు జరుపుతూ, మరొక వైపు ప్రశాంత్ కిషోర్ బీజేపీతో తెగదంపులు చేసుకున్నట్టు, ఆయన ఒక పార్టీ పెట్టి స్వతంత్రంగా అన్ని సీట్లు పోటీ చేసినట్టు మరొక నాటకం ఆడారు. ఇది బీజేపీతో చేసుకున్నటువంటి ఒప్పందంలో భాగం కాదా? ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ పార్టీ చీల్చిన ఓట్లన్నీ మహాగఠబంధన్కు పడవలసిన ఓట్లే కదా. అంటే ఎన్డీఏ గెలుపుకు సహకరించాడు ఓట్లు చీల్చడం ద్వారా. అంతేకాదు, ఎంఐఎం కూడా బీజేపీ ఒకవైపు, ఎంఐఎం ఒకవైపు, ఒకళ్ళకు వ్యతిరేకంగా ఒకళ్ళు తొడగొడుతూ ఉంటారు, జబ్బలు జరుస్తూ ఉంటారు. బీజేపీ హిందువులను రెచ్చగొడుతూ ఉంటుంది, ఎంఐఎం ముస్లింలను రెచ్చగొడుతూ ఉంటుంది. ఈ రెండు పార్టీలు రెండు మతాలకు చెందిన సాధారణ ప్రజలను రెచ్చగొట్టి, భావోద్వేగాలు రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ లాభపడుతూ ఉంటారు. ఇది మొదటి నుంచి మనం చూస్తున్నదే. తెర వెనుక మాత్రం వీళ్ళిద్దరూ అలైబలై, అత్యంత సన్నిహితులు, ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకుంటారు. చూశాం కదా, మహారాష్ట్రలో అనేక స్థానాలు పోటీ పెట్టి ఓట్లు చీల్చి బీజేపీ గెలుపుకు తోడ్పడ్డది ఎంఐఎం. ఉత్తరప్రదేశ్లో అనేక స్థానాల్లో పోటీ చేసి ఓట్లు చీల్చి బీజేపీకి తోడ్పడ్డది ఎంఐఎం. ఇప్పుడు బీహార్లో కూడా అదే ఎత్తుగడ వేసింది. అదే పద్ధతుల్లో ఓట్లు చీల్చి మహాగఠబంధన్కు పడవలసిన ఓట్లను చీల్చి బీజేపీకి లాభం చేకూర్చింది. ఇన్ని రకాల ఎత్తుగడలు బీహార్లో ప్రయోగించింది బీజేపీ. ఇక ప్రజాస్వామ్యం కూని అయినట్ట, వర్ధిల్లినట్ట? ప్రజాస్వామ్యం పరిపుష్టమవుతున్నదా? ప్రజాస్వామ్యం దెబ్బతింటున్నదా? ప్రజల మనసులు గెలుచుకున్నారా? ప్రజలకు ఓటు హక్కు లేకుండా చేయడం ద్వారా గెలిచినట్టు ప్రకటించుకున్నారా? ఇప్పుడు ఏం జరుగుతోంది? బీహార్లో జరిగిన పరిణామం చూస్తే ప్రజలకు ఎన్నికల వ్యవస్థ మీద నమ్మకం కొనసాగుతుందా?
ఎన్నికలపైన విశ్వాసం సడలే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి ఎన్నికల మీద ప్రజలకు విశ్వాసం సడలితే జరిగేదేమిటి? బీజేపీ అనుకుంటోంది ఎన్నికల పేరుతోటే తొత్తడం చేసి తామే గెలిచినట్టు ప్రకటించుకొని నియంతృత్వాన్ని శాశ్వతంగా స్థిరపరచుకోవచ్చు అని బీజేపీ అనుకుంటోంది, ఆర్ఎస్ఎస్ కలలు కంటోంది. కానీ భారతదేశ ప్రజలు ప్రజాస్వామ్య ప్రియులు, ప్రజాస్వామ్యం కోసం పోరాడతారు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటారు. ప్రపంచంలో ప్రజానీకమంతా అదే రుజువు చేశారు. మరి ఎన్నికల వ్యవస్థే తొత్తడమైనప్పుడు ఎలా కాపాడుకుంటారు? బ్రిటిష్ తెల్ల దొరలకు వ్యతిరేకంగా పోరాడి స్వాతంత్ర్యం సాధించుకున్న రోజున ఎన్నికల ద్వారానేనా? ప్రజా ఉద్యమం ద్వారా తెల్ల దొరలను మెడలు బట్టి గెంటేశారు, చూశాం మనం. వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ద్వారా రాచరికాల్ని కుప్పగూల్చారు, చూశాం మనం. మరి వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం రాచరికాన్ని ఓడించింది ఎన్నికల వ్యవస్థ ద్వారానా? కాదు, తిరుగుబాటు ద్వారా. అందుకని ప్రజాస్వామ్యానికే ముప్పు ఏర్పడ్డప్పుడు ప్రజలు పోరాడతారు, పోరాటాల ద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటారు అనేది మన దేశ చరిత్ర రుజువు చేసింది. మన దేశ చరిత్రే కాదు, ఇప్పుడు లేటెస్ట్గా యువత కూడా ప్రపంచంలో అదే రుజువు చేస్తోంది. 10 దేశాల్లో ఇప్పటికీ నవ యువత తిరగబడ్డది, ప్రజాస్వామ్యం కోసం పోరాటం చేసింది, ప్రభుత్వాలనే మార్చేసింది. భారతదేశంలో యువత మాత్రం అంతకంటే వెనుకబడుతుందనుకుంటే పొరపాటు. భారతదేశంలో యువత కూడా ఆలోచిస్తోంది, కార్మికులు, రైతులు, కూలీలు కూడా ఆలోచిస్తున్నారు, దేశంలో ఏం జరుగుతోంది, ప్రజల సమస్యలు పెరుగుతున్నాయి, అవినీతి పెరుగుతోంది, ధరలు పెరుగుతున్నాయి, ప్రజల కొనుగోలు శక్తి పడిపోతున్నది, నిరుద్యోగ సమస్య పెరుగుతున్నది. మరోవైపు అంబానీలు, అదానీలు, టాటాలు, బిర్లాలు బలిసిపోతున్నారు మోడీ పాలనలో. ఎందుకు జరుగుతోంది ఇట్లా? ఇవన్నీ ప్రజలు పరిశీలిస్తున్నారు కదా. ఈ తప్పుడు విధానాలను సమర్థించుకోవడం కోసం, కొనసాగించడం కోసం మోడీ ప్రభుత్వం నియంతృత్వాన్ని అమలు జరిపే ప్రయత్నం చేస్తే ప్రజలు కళ్ళు మూసుకొని కూర్చుంటారా? ఎన్నికల వ్యవస్థను తొత్తడం చేసి నియంతృత్వ పద్ధతులకు బాటలు వేస్తే ప్రజలు చేతులు ముడుచుకొని కూర్చుంటారా? నో. ప్రజాస్వామ్య ప్రియులైన భారతదేశ ప్రజానీకం ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఉద్యమిస్తారు, పోరాడుతారు, పాలకుల మెడలు వంచుతారు. చూద్దాం.